లేక వదిలేసాను ఇది.
పత్తండ్రు.
ఉదయం షాద్నగర్ ప్రభుత్వ ఆసుపత్రిలోని డిప్యూటీ డిఎంఎంహెచ్ఓ ఆఫీస్లో షాద్నగర్ డివిజన్ వైద్య ఆరోగ్య సిబ్బందికి డాక్టర్ వి విజయలక్ష్మి మరియు డాక్టర్ అమృత జోసెఫ్ CPR పైన అవగాహన కల్పించారు. CPR అంటే కార్డియో పల్మరీ రిస్కరేషన్స్ అని డాక్టర్ విజయలక్ష్మి చెప్పారు. CPR మూడు స్టెప్లలో చేయాలి. మొదట అనస్థిస్లో ఉన్న పేషెంట్ను చదునైన ప్రాంతంలో పక్కకు పెట్టి పల్స్ కోసం మెడ వద్ద చూడాలి. హార్ట్ ఆగితే వెంటనే చేతులతో ఛాతీని మినిమం ఐదు సెంటీమీటర్ల లోతుకు నొక్కి నిమిషానికి ఎనభై నుంచి వంద సార్లు ప్రెస్ చేయాలి. ఒక నిమిషం తర్వాత పల్స్ లేకపోతే పేషెంట్స్ ముక్కు మూసి నోటికి ఊపిరి పీల్చాలి. ఇలా ఇరవై నిమిషాల పాటు చేయాలి. ఆలస్యం కాకుండా వన్ not eight ఎమర్జెన్సీకి కాల్ చేసి ఆసుపత్రికి తీసుకెళ్లాలని డాక్టర్ విజయలక్ష్మి సూచించారు.
సన్లో ఉంచాం కదా, నీడలో తీసుకొస్తాం. సో సీన్ని మనం మంచి సీన్ సేఫ్గా ఉండేటట్టు చూసుకోవాలి. సో హార్ట్ స్టార్ట్ స్టాప్ అయిన మనకు పల్స్ పల్స్ ఉండదు, ఎందుకంటే పంపు కావట్లేదు కాబట్టి. మనకు ఇక్కడ ఏముంటుంది? మనకి రేడియల్ పల్స్. సో మనం హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్నామంటే ఫస్ట్ ఈ పల్స్ చెక్ చేసుకోవాలి. ఇది లేదు, మనిషి కింద పడిపోయినారు, హార్ట్ స్టాప్ అయినప్పుడు బీపీ ఫాల్ అయిపోతుంది. సీన్ సేఫ్టీ చూసుకున్నాక మనం ఏం చేయాలి? ఫ్లాట్ సర్ఫేస్ మీద పండబెట్టాలి. ఒకవేళ అక్కడ హీట్ స్ట్రోక్ అయింది, మీ what you say, వడే దెబ్బ, వడదెబ్బ, సన్ స్ట్రోక్ అయినప్పుడు కూడా ఏం చేస్తాం? ఆ సన్లో ఉంచాం కదా, నీడలో తీసుకొస్తాం. సో సీన్ని మనం మంచి సీన్ సేఫ్గా ఉండేటట్టు చూసుకోవాలి. చూసుకున్నాక మనము కింద ఉంటాం కదా, సో మనం నీల్ డౌన్ అవ్వాలి. నీల్ డౌన్ ఉండి విదిన్ ఫైవ్ సెకండ్స్ పల్స్ చూసుకోండి. ఇక్కడ క్యారోటిడ్ పల్స్ ఇది చూసుకోండి మీరు, ఇది ఉన్నది కదా ట్రేకియా, ట్రేకియా పక్కనే carotid pulse. Everybody palpate your own carotid. Can you feel this protrusion? దాని పక్కనే క్యారోటిడ్ ఉన్నది. Can you feel? Okay, ఇది లేకున్నా ఇది ఉంటుంది. అది లేనప్పుడే no pulse, breathing, response. Five సెకండ్స్లో ఇదంతా అయిపోవాలి. You don't waste too much time on this, ఎందుకంటే ఎంత ఫాస్ట్గా చేస్తాం అంత ఫాస్ట్గానే బ్రెయిన్ రికవర్ అవుతుంది. Four minutes, within four minutes you have to life and death. ఆ ఫోర్.